Praise to the Lord. ఈరోజు దేవుడు మనకిచ్చినటువంటి వాగ్దానం ఏంటంటే ఆదికాండము ముప్పై ఐదవ అధ్యాయము పదకొండవ వచనం, నేను సర్వశక్తిగల దేవుడును, నీవు ఫలించి అభివృద్ధి పొందము. ఆమేన్. ఇప్పటి వరకు మన జీవితంలో ఎదుర్కొన్న కష్టాలు కానీ, మన జీవితంలో ఎదుర్కొన్న నష్టాలు కానీ, మనకెదురైనటువంటి భయంకరమైన పరిస్థితులు కానీ ఇంతటితో ముగించబడి మనము ఫలించి అభివృద్ధి పొందుతామని దేవుడు మనతో వాగ్దానం చేస్తూ ఉన్నాడు. యాకోబు గారి జీవితంలో కానీ మనం చూస్తే తన మామ అయినటువంటి లాబాను ఇంటికి వెళ్ళి అక్కడ రాహేలు కోసం ఏడు సంవత్సరాలు కొలువు చేశాడు. కానీ ఆయన మోసం చేసి లేయాని ఇచ్చాడు. మళ్ళీ ఏడు సంవత్సరాలు కొలువు చేశాడు. ఆ తర్వాత తను సంపాదించుట కోసము కొలువు చేస్తానన్నాడు. జీతము అనేక మార్లు మార్చి నష్టము కలిగాల నష్టము కలుగజేయాలని మోసం చేస్తూ ఉన్నాడు యాకోబుని లాబాను. అక్కడి నుంచి తిరిగి నీ తండ్రి యొద్దకు వెళ్ళు, తిరిగి నీ దేశమునకు వెళ్ళు అని చెప్పి దేవుడు మాట్లాడితే తను సంపాదించుకున్నది, తనకు కలిగిన సంతానము అంతటిని తీసుకొని తిరిగి తన తండ్రి ఇంటికి బయలుదేరాడు. కానీ అక్కడ ఉన్నటువంటి వాళ్ళ అన్న ఏశావు నాలుగు వందల మందితో సిద్ధంగా ఉన్నాడని తెలిసినప్పుడు భయం కలిగింది యాకోబు గారికి. తన అన్న ఖచ్చితంగా తనను చంపేస్తాడు, ఎందుకంటే ఆయనకి రావాల్సిన ఆశీర్వాదాలను నేను తీసుకున్నాను కనుక. ఆ కోపం ఇంకా తనలో ఉంది, ఆయన ఖచ్చితంగా నన్ను చంపేస్తాడనే ఒక భయము తనలో బాగా ఉంది. చివరికి అన్నను కలిశాక అన్న మంచిగా ప్రేమించడం జరిగింది దేవుని కృపను బట్టి. ఆ తర్వాత అన్న దగ్గర నివసించి, ఆ ఊర్లో నివసించిన తర్వాత దేవుడు యాకోబుతో యాకోబు గారితో మాట్లాడిన మాట ఏంటంటే, నీవు లేచి బేతేలుకు వెళ్ళి అక్కడ నివసించు. ఎప్పుడైతే లాబాను దగ్గరికి వెళ్ళేటప్పుడు ఆయనతో దేవుడు మాట్లాడిన ప్రదేశం ఉందో అక్కడికి వెళ్ళి అక్కడ ఒక బలిపీఠం కట్టి అక్కడ నివసించు అని దేవుడు సెలవిచ్చాడు. అక్కడికి వెళ్ళిన తరువాత దేవుడు చెప్పిన మాట, నేను సర్వశక్తి గల దేవుణ్ణి, నువ్వు ఫలించి అభివృద్ధి పొందుతావు. అప్పటిదాకా పరిస్థితి ఏంటయ్యా అంటే, లాబాను దగ్గర మోసపోవటము, లాబాను నష్టం కలిగించాలని చూ చూడటము జరిగినాయి. తన అన్న వలన ప్రాణభయంతో ఉన్నాడు. అంటే తనకు కలిగిన కష్టాలు, తనకి కలిగిన నష్టాలు, తనకు కలిగిన భయము, ఇదంతా అంతటితో ముగించబడి ఎప్పుడైతే బేతేలుకు వచ్చాడో అక్కడ ఆయన ఇంకా ఫలించి అభివృద్ధి పొందేలాగున దేవుడు సిద్ధపాటు చేశాడు. దేవుడు ఆయనకి వాగ్దానం చేస్తూ ఉన్నాడు. దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు, ఇక నుంచి నువ్వు ఫలించి అభివృద్ధి పొందుతావు అని. మనము కూడా బేతేలునకు వెళ్తే, అంటే దేవుని సన్నిధికి వెళితే, దేవుని మందిరానికి వెళితే మనము కూడా ఫలించి అభివృద్ధి పొందేలాగున మన జీవితంలో ఎదుర్కొన్న భయాలు కానీ, మన జీవితంలో ఎదుర్కొన్న కష్టాలు కానీ, మన జీవితంలో ఎదుర్కొన్న నష్టాలు కానీ, మనం ఎదుర్కొన్న ప్రతికూల పరిస్థితులు కానీ అన్నిటినీ ఇంతటితో ముగించి యాకోబుని ఎట్లాగైతే దేవుడు ఆశీర్వదించాడో, యాకోబుతో దేవుడు ఎట్లాగైతే మాట్లాడాడో, ఇదిగో మనతో కూడా అదే మాట మాట్లాడుతూ ఉన్నాడు. ఇక నీవు ఫలించి అభివృద్ధి పొందుతావు. అయితే మనము బేతేలుకు రావటానికి సిద్ధపడాలి. ఆమేన్.